Welcome to Jana News. నేను మీ రచిత.
ఎల్బీనగర్ పాస్టర్స్ ప్రేయర్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో హోసన్నా మందిరంలో యునైటెడ్ క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకలకు ముఖ్య ప్రసంగికులుగా బిషప్ ధనరాజ్ కోట పాల్గొని చక్కని ఉపమానాలతో సువార్తను అందించి ఆ యేసుక్రీస్తు గొప్పతనాన్ని వివరించారు. ముఖ్య అతిథిగా హాజరైన Telangana Christian Welfare Corporation chairman Deepak John మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం క్రైస్తవుల సంక్షేమానికి పాటుపడుతుందని అన్నారు. క్రిస్టమస్ వేడుకల కోసం రాష్ట్ర ప్రభుత్వం 30 కోట్ల రూపాయలు విడుదల చేసిందని తెలిపారు. Fellowship chairman archbishop doctor MS Dayanand మాట్లాడుతూ యేసుక్రీస్తు లోక రక్షకుడు అని ప్రపంచమంతా క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయని అన్నారు. ప్రజలంతా క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరుపుకోవాలని కోరారు. చివరిలో కేక్ కటింగ్ చేసి అందరికీ ప్రేమ విందు ఏర్పాటు చేశారు. ఈ వేడుకలను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి హోసన్నా మందిరం నిర్వాహకులకు, కమిటీ సభ్యులకు, చీఫ్ అడ్వైజర్లు అందరికీ ఫెలోషిప్ అధ్యక్షులు ఏబి ప్రసాద్, కార్యదర్శి సుదర్శన్, కోశాధికారి డివి ప్రభుదాస్ కృతజ్ఞతలు తెలిపారు.
Happy Christmas, merry Christmas. సర్వలోక మానవాళి కొరకు దైవము ధరికి దిగి వచ్చిన దినముగా ఈరోజు ఎల్బీ నగర్ పాస్టర్స్ ప్రేయర్ ఫెలోషిప్ వారు నిర్వహించిన యొక్క యునైటెడ్ క్రిస్మస్ కార్యక్రమంలో నేను కూడా పాలు పంపులు పొందుకొని ప్రభును మహిమపరచడానికి, ప్రభు యొక్క వాక్యమును ప్రకటించడానికి మరి కమిటీ వారు కలుగచేసిన ఈ అవకాశాన్ని బట్టి ప్రభుకు వందనాలు చెల్లిస్తూ, కమిటీ వారు చక్కగా నిర్వహించి వందలాది మంది ఇక్కడికి వచ్చి సువార్తను వినడానికి వారు ఇలాంటి గొప్ప అవకాశాన్ని కలుగచేసి ఉంటున్నారు. వారికి ఈ యొక్క మరి మీడియా తరపున దేవుని యొక్క బిడ్డలారా, ఈ లోకములో చీకటిలో అంధకారములో మరి పాపములో నివసిస్తున్న ప్రజలకు ఆశ్చర్యకరమైన వెలుగులోనికి తీసుకుని రావడానికై లోక రక్షకుడుగా దేవాతి దేవుడే తాను నరవతారిగా ఈ లోకములోనికి వచ్చి అనేకులను తన వైపు త్రిప్పుకోవడానికి, అనేకులను రక్షించడానికి దేవుడు సర్వమానవాళికి ప్రభువుగాను రక్షకుడుగాను దేవుడుగా దేవుని కుమారుడుగా ఉండడానికి మరి అనాది సంకల్పము దేవుని యొక్క ఉద్దేశము క్రీస్తు యేసులో నెరవేర్చబడి ఉన్నది. ఆయన ఈ లోకములోనికి మరి దైవ కుమారుడుగా జన్మించి సమాధి చేయబడి తిరిగి మూడో దినం లేచి ఆ ప్రతి మానవునికి నిత్య జీవాన్ని అనుగ్రహించడానికి ఒక మార్గాన్ని సిద్ధము చేశారు. అదే మార్గము యేసు రక్షకుడు, అదే మార్గము సత్యము జీవమైన ఆ యేసు ప్రభును నమ్ముకొని మీరందరూ కూడా మరి మోక్షానికి వెళ్ళవలసిందిగా ప్రభుపేట మనవి చేస్తూ, నా పేరు Bishop Dhanraj Kota, New Jerusalem Ministries, Hyderabad. Thank you very much. God.
అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. ఈరోజు ఎల్బీ నగర్ ప్రేయర్ ఫెలోషిప్ వారు నిర్వహించినటువంటి హోసన్న మందిరంలో దేవుడు అద్భుతమైన రీతిలో ఈ కార్యక్రమాన్ని జరిగించాడు. ముఖ్యంగా మీడియా ద్వారా ఈ ప్రజలకు, తెలంగాణ ప్రజలకు తెలియపరిచింది ఏమనగా, క్రిస్మస్ అనే పండుగ ఒక ప్రాంతానికో, ఒక భాషకో, లేకపోతే ఒక ప్రజలకో కాదది. ప్రపంచమంతా జరుపుకునే ఏకైక పండుగ క్రిస్మస్ పండుగ. ఈ పండుగకు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చాలా మరి స్పందించి, మరి లౌకికవాదాన్ని, ప్రజాస్వామ్యాన్ని కాపాడుతూ, అందరినీ కూడా ప్రేమిస్తూ, మరి మాకు క్రిస్టియన్ కమ్యూనిటీస్ అంతటికి కూడా వారు తమ వంతుగా కృషి చేస్తూ మా మధ్యకి దీపక్ జాన్ గారిని పంపించి వారు ఇచ్చిన మాటల చేత బలపరిచినాం. ఏ మూల మారుమూల ఉన్న సంఘాలు కానీ సేవకులు కానీ తెలంగాణలో భద్రత అందరికీ ఉన్నది, గమనించండి. మనందరం కూడా ప్రభుత్వం కొరకు ప్రార్థన చేయాలి. రేవంత్ రెడ్డి గారు ఇంకా అనేక కార్యక్రమాలు ఏదైతే తలపెట్టారో అవన్నీ విజయవంతంగా జరుగుటకు మనందరం కూడా ప్రయాసపడాలని కోరుతూ, మరి ఎల్బీ నగర్ ఫెలోషిప్ పాస్టర్స్ వారంతా కూడా ఒక ఐక్యత గలవారు, ఒక స్ట్రాంగ్ ఫెయిత్ గలవారు, ఏదైనా చేయగలనటువంటి ఆ ఐక్యత ఉంది. మరి ఈ సంఘాన్ని ఎలాగా ఈ కమ్యూనిటీని లేదా ఈ ఫెలోషిప్ను దేవుడు అత్యధికంగా దీవించాలని, ఇంకా అనేక ఫెలోషిప్లు కూడా దీవించాలని కోరుకుంటూ, మరి ఈ ప్రభుత్వానికి మా అందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, నేను Bishop Lazarus Korakopu, Independent Churches Union Telangana State బిషప్స్కి ఉన్నాను. మరి మా అందరి ద్వారా ఈ ప్రభుత్వానికి మరోసారి నిండుగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
మన జగద్రక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో wish you happy Christmas, wish you Merry Christmas and prosperous New Year. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఎల్బీ నగర్ పాస్టర్ ఫెలోషిప్ యొక్క ఆధ్వర్యంలో చాలా చక్కగా, అద్భుత రీతిగా, అందరికీ అర్థమయ్యే అర్థవంతంగా దైవ సేవకులు అనేకులకు ఇంకా సువర్తమానం మోసుకొని వెళ్ళేటువంటి మహత్తరమైనటువంటి ఒక చక్కటి సందేశాలతో ఈరోజు క్రిస్మస్ వేడుకలు జరిగించబడ్డాయి. దీన్ని వ్యవస్థాపన చేసుకొని నిర్వహణలో ఎంతో సహకరిస్తున్నటువంటి వారందరిని బట్టి వ్యవస్థాపకులైనటువంటి ఆర్చ్ బిషప్ ఎంఎస్ దయానంద్ గారికి, వారితో కలిసి పనిచేస్తున్నటువంటి టీంగా ఉన్నటువంటి వారు పెద్దలు, మరి గౌరవనీయులు సహోదరులు పాస్టర్ ఏబి ప్రసాద్ గారికి, అలాగనే పాస్టర్ సుదర్శన్ గారికి, అలాగనే పాస్టర్ ప్రభుదాస్ గారికి, వారితో కలిసినటువంటి టీం అంతటి కూడా ప్రభు నామములో శుభాలు తెలియజేస్తున్నాం. మీ అందరికీ కూడా మరొకసారి క్రిస్మస్ శుభములు, రాబోయే నూతన సంవత్సరంలో ఒక దైవ ఆశీస్సులు మీకు కలగాలని కోరుకుంటున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ప్రభును రక్షకుడును యేసుక్రీస్తు నామమున శుభవందనాలు. 2025 సంవత్సరము ఆఖరి మాసము. ఇదిగో ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన సువర్తమానం అందించడానికి ఎల్బీ నగర్ పాస్టర్స్ ప్రేయర్ ఫెలోషిప్ తరపున, పాస్టర్మల ఫెలోషిప్ తరపున ఏర్పాటు చేయబడిన ఈ క్రిస్మస్ వేడుక హోసన్న మందిరంలో జరగడము, హోసన్న మందిరం వారు మాకందరికీ సహకరించడము, వారు పిఏ సిస్టమ్ వేయడము, వారి పాస్టర్ గారు అలాగే రవిచంద్ర గారు వారు సహకరించినందుకు దేవునికి వందనాలు. మీడియా ద్వారా మేము ముందుకు వస్తున్నాం. ఇప్పటి వరకు పెద్దలందరూ మాట్లాడారు. మీ అందరికీ, మన దేశంలో ఉన్న ప్రజలందరికీ దేవుని నామానికి మహిమ కలిగిన క్రిస్మస్ యొక్క సంతోషము, సమాధానము, ఆశీర్వాదము, దీవెన, ఆయుష్, ఆరోగ్యం ఇవ్వాలని ప్రతి ఒక్కరికి దేవుడు ఈ 2020 సంవత్సరం ఏ రీతిగా కాపాడుతూ వచ్చాడు, 2026 సంవత్సరం కూడా ఆశీర్వాదకరం చేయాలని. అంతేకాకుండా ఎల్బీ నగర్ పాస్టర్ ప్రేయర్ ఫెలోషిప్ తరపున ఏర్పాటు చేయబడిన ప్రతి కార్యక్రమాన్ని దేవుడు ఘనంగా జరిగిస్తున్నందుకు కోర్ కమిటీ వారందరూ కూడా సహకరించిన విధానం బట్టి, ఆర్థికంగా సహకరించిన అందరినీ పేరు పేరున దేవుడు దీవించును గాక. దయచేసి అందరము కూడా మీ మీడియా ద్వారా మీ ముందుకు వస్తున్నాము. గమనించండి, రాబో దినాలు ఎల్బీ నగర్ పాస్టర్ ప్రేయర్ ఫెలోషిప్ ఈ జంట నగరాలు అనేక ప్రాంతాలు కూడా వెళ్ళడానికి సిద్ధపడుకున్నాం కాబట్టి కమిటీలో ఉన్న ప్రెసిడెంట్ కానీ, సెక్రటరీ కానీ, ట్రెజరర్ కానీ వీరందరూ కూడా మరి ఈ దినమున ముందుగా ఉండి భుజాల మీద ఆ యొక్క కార్యక్రమాన్ని వేసుకొని ఘనంగా జరిగించినందుకు వారికి ప్రత్యేక వందనాలు చెల్లిస్తున్నాము. మరొకసారి క్రిస్మస్ యొక్క శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి తెలియపరుస్తూ దేవుడు మనందరినీ దీవించును గాక, ఆశీర్వదించును గాక. Thank you very much. God bless you.